కూటమి ప్రభుత్వం కలిసి ఉన్న నాళ్ళు కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పాదయాత్ర చేస్తే ప్రజలే నిజంగా అతన్ని తిరగబడి తన్నుతారు.
నమస్తే, మీ పేరండి?
నా పేరు దొమ్మేటి యేసుదాసు.
ఏం చేస్తారు సార్?
నేను ప్యాసింజర్ ఆటో తోలుకుంటూ కుటుంబాన్ని జీవించుకున్నాను.
సార్, ఎలా ఉంది ఈ ప్రభుత్వ పనితీరు పట్ల మీరు సంతోషంగా ఉన్నారు ఒక ఆటో డ్రైవర్గా?
ఈ ప్రభుత్వం వచ్చాక ప్రజలందరూ కూడా చాలా సుఖ సంతోషాలతోటి చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే chandrababu నాయుడు గారు ఒక విజన్ ఉన్న నాయకుడు కాబట్టి అనేక సంక్షేమ పథకాలు పేద ప్రజలకు మరి ఏదైతే ఎలక్షన్లో సూపర్ 6 అన్ని వాగ్దానం చేశారో ఆ అన్ని పథకాలని ఈరోజు ప్రజలకు అందరికీ కూడా అందజేయడం. అదే రకంగా మరి ఫ్రీ బస్సు తోటి ఆటో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారనేసి chandrababu నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో 15,000 రూపాయలు ఆటో డ్రైవర్లకి 15,000 రూపాయలు వేస్తానన్నారో ఆ రకంగా మాకు 15,000 రూపాయలు కూడా మాకు chandrababu నాయుడు గారు మాట ఇచ్చిన ప్రకారంగా మా అందరికీ కూడా 15,000 కాడికి వేయడం జరిగింది.
అన్న, మరి మీరు ఆటో డ్రైవర్ అంటా ఉన్నారు కదా, అసలు గత 5 ఏళ్ల పాలనకి అసలు ఇప్పుడు జరుగుతున్న 18 నెలల కాల పాలనకి ఏం చెప్తారు, డిఫరెన్స్ ఏం చెప్తారు? అసలు గతంలో రోడ్ల పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు రోడ్ల పరిస్థితి ఎలా ఉంది? మీరు ఆటో నడుపుతా ఉన్నారు కదా.
గతంలో మేము ప్యాసింజర్లు ఆటో తోలేటప్పుడు ఆటోలో ప్రయాణిస్తున్న ప్రయాణికులు అందరూ కూడా బాబా అది మేము కనీసం మేము 20 స్పీడ్లో వెళ్తున్నా కూడా గోతుల్లో ఆటో పడుతుంటే బాబా నడుము విరిగిపోతుంది, కొంచెం స్లోగా వెళ్ళు స్లోగా వెళ్ళు అని గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో మరి రోడ్లు చాలా అధ్వానంగా ఉండడంతో ప్రజలు చాలా ఇబ్బందులు పడేవారు. అదే రకంగా ఆటోలు ఒక గోతులో పడితే మరి ఆటో ఎదర చక్రం మరి ఇరిగిపోయి యాక్స్లు కట్ట ఇరిగిపోతే మేము ఆటో బాగు చేయించుకోవాలంటే నెలకి కనీసం 2,000 3,000 రూపాయలు ఆ రోజుల్లో మరి మేము పెట్టుబడులు పెట్టుకోవాల్సి వచ్చేది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక మరి రోడ్లు చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడం వల్ల మరి గంటలో వెళ్ళవలసిన చోటకి 35 నిమిషాల్లో ప్రయాణం కొనసాగించడం, ప్యాసింజర్ ఆటోలో కూర్చున్న ప్రయాణికులు కూడా చాలా బాగా తోలే బాబు మాకని వాళ్ళందరూ కూడా మమ్మల్ని అభినందిస్తాం. మరి ఆ రోజుల్లో గోతుల్లో పడుతుంటే ప్రయాణికులు చాలా గాయాలు పాలయ్యి మరి అనేక మంది ప్రయాణికులు మరి చనిపోవడం కూడా ఆ రోజున జరిగేది. మరి ఆర్టీసీ బస్సులు కూడా రోడ్లలో దిగిపోయి మరి తోసుకోవడం జరిగేది. కానీ అటువంటి పరిస్థితులు మాత్రం ఈరోజు ఈ ప్రభుత్వంలో మాత్రం అటువంటి పరిస్థితులు మాత్రం లేవు.
అంటే ఈ 18 నెలల కాలంలోనే ప్రజలందరూ విసిగిపోయారు ఈ ప్రభుత్వం మీద, జగన్ ఉంటే బాగుండేది అని చెప్పి కూడా కోరుకుంటున్నారంట. ఎంతవరకు కరెక్ట్ అన్న అసలు అది?
నిజంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ పార్టీ నాయకులు కానీ మరి ఈ టీవీలో ఒక అవినీతి సాక్షి ఛానల్లోకి మరి ప్రజల్ని పక్కదారి మళ్లించాలనేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ప్రజల నుంచి వీళ్ళు మాట్లాడే మాటలకు కానీ వీళ్ళు ప్రవర్తిస్తున్న తీరును చూసి మరి అసహించుకుంటున్నారు. వీళ్ళు మాట్లాడుతుంటే కనీసం ప్రజలెవరూ కూడా దీన్ని సపోర్ట్ చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళు చెప్పేది ఒకటి, ఇక్కడ జరుగుతున్న పనులు ఒకటి. కాబట్టి వాళ్ళు మా ప్రజలు ఎవరు కూడా వాళ్ళ మాటలు మాత్రం నమ్మడానికి సిద్ధంగా లేరు.
అంటే వ్యతిరేకత ఉందా ఈ 18 నెలల కాలంలో ఎండగొండ పట్ల ప్రజలు వ్యతిరేకత ఉన్నారు అసలు?
అసలు దేనికి వ్యతిరేకత ఉన్నదని వైఎస్ఆర్ మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ పార్టీ నాయకులు కానీ మరి ఏ ఫలానా దాని మీద వ్యతిరేకత ఉందనేసి వాళ్ళు చెప్పడానికి ఏదీ కూడా లేదు. ఫలానాది పోనీ ఫలానా సమస్య ఉంది, దీని మీద ప్రజలు ఇలా ఇబ్బందులు పడుతున్నారని అలా ఆ సమస్య మీద చెప్పమనండి. ఈరోజు ఆ సమస్య మీద చెప్పరు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని. ప్రజలు ఎవరు కూడా ఇబ్బందులు పడట్లేదు. ఈ గవర్నమెంట్ వచ్చాక చాలా సంతోషంగా ఉన్నారనేసి ప్రజలు ఎవరు కూడా రోడ్డు ఎక్కట్లేదు. నిజంగా రోజు
అంటే ఓ పక్కన మాట్లాడితే ఏదైతే సూపర్ 6 పథకాలు హామీ ఇచ్చారో, ఎవరైతే బాండ్ పేపర్లు కూడా ఇచ్చారు కదా ఈ టీడీ ఎన్డీఏ కూటమి, ఆ బాండ్ పేపర్లు పట్టుకుని కూడా మా దగ్గరికి వస్తా ఉన్నారు, chandrababu మమ్మల్ని మోసం చేశాడు, మోసపూరిత హామీలు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. మరి దాని గురించి ఎంతవరకు కరెక్ట్ అంటారు అది?
నిజంగా అయితే గతంలో అయితే chandrababu నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్లో సూపర్ 6 పథకాలని మరి ప్రవేశపెట్టిందో ఆ పథకాలు ఏవి కూడా అమలు జరగట్లేదనేసి రోడ్డు ఎక్కి ఇది చేసేవారు. కానీ ఈ మధ్యకాలంలో వాళ్ళెవరూ కూడా ఈ సూపర్ 6 పథకాల మీద మరి మాట్లాడట్లేదు. ఎందుకంటే ఈ సూపర్ 6లో ఏదైతే chandrababu నాయుడు గారు అమలు చేస్తానన్నారో అన్ని పథకాలను కూడా మరి ప్రజలందరికీ కూడా ఇచ్చారు. సూపర్ 6 పథకంలో మరి అధికారంలోకి వచ్చి వస్తుందోటికే పెన్షన్ 4,000 రూపాయలు పెన్షన్ చేస్తానన్నారు. 3,000 రూపాయలు 3 నెలలకి కలిపి 7,000 రూపాయలు ఇస్తానన్నాడు. అన్నట్టు ప్రకారంగానే అధికారంలోకి వచ్చి వస్తుందోటికే పెన్షన్ 3,000 4,000 ఈ 3,000 కలిపి 7,000 రూపాయలు ఇచ్చింది. అదే రకంగా పెన్షన్ 1వ తారీఖుని ఈ ప్రభుత్వం అందజేయట్లేదనేసి అంటే మాకు వాలంటీర్లు అందజేసేవారు అన్నారు. కానీ ఈరోజు వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేసి వాళ్ళకన్నా బ్రహ్మాండంగా ఈరోజు సచివాలయం సిబ్బంది 1వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు 85% ఈ పేదవాళ్ళకి పెన్షన్లు అందజేస్తుంది. అదే రకంగా సూపర్ 6లో భాగంగా మరి మహిళలకు 3 గ్యాస్ సిలిండర్లు అందజేస్తానన్నారు. ఆ గ్యాస్ సిలిండర్లు కూడా మరి ఇప్పటి వరకు 2 సిలిండర్లు కూడా అందజేయడం కూడా జరిగింది. మరి అన్న క్యాంటీన్లో ఈ పేద ప్రజలు కడుపు నిండా అన్నం తింటుంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అన్న క్యాంటీన్లు మూసేస్తే అటువంటి అన్న క్యాంటీన్లు కూడా తెరిపించి పేదవాళ్ళు సంతృప్తిగా కడుపు నిండా భోజనం చేసే విధంగా మరి chandrababu నాయుడు గారు మరి అన్న క్యాంటీన్లు తెరిపించడం.
జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ నేను గత ప్రభుత్వ హయాంలో చేసుకున్న మంచిని చెప్పుకోలేకపోయాను, అందుకే నేను ఓడిపోయాను అని చెప్పి మాట్లాడుతున్నారు అన్న. అసలు జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వం ఏమన్నా మంచి చేశారు అసలు?
జగన్మోహన్ రెడ్డి నేను పలానా రాష్ట్రానికి పలానా అభివృద్ధి చేశాననడానికి మాత్రం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చెప్పుకోవడానికి తనకంటూ ఏదీ లేదు. ఒక బటన్ నొక్కి నేను ప్రతి పేదవాడికి బటన్ నొక్కి డబ్బులు వేసాను అన్నాడే తప్ప అతను రాష్ట్ర రాజధాని, ఒక రాజధాని లేని రాష్ట్రానికి ఒక రాజధాని నిర్మిద్దామని కానీ, రోడ్లు మరి చాలా దౌర్భాగ్యంగా ఉంటే ఆ రోడ్లని అభివృద్ధి చేద్దామని కానీ, మరి అదే రకంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిద్దామని కానీ, ప్రజలు పడుతున్న సమస్యల మీద పనిచేసిన దాఖలాలు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసిన పనులు అయితే లేవు. వాళ్ళు ఏది చెప్పుకోవడానికి అయితే మాత్రం ఏమీ లేదు. ఒక బటన్ నొక్కాము నొక్కామని తప్ప ఈ రాష్ట్రాన్ని వాళ్ళు చేసిన అభివృద్ధి అంటూ ఏది లేదు.
మరో పక్కన మాట్లాడుతూ రేపు జరగబోయే 27లో నేను పాదయాత్ర చేస్తాను, ప్రజలందరూ మళ్ళీ మన్నన పొందుతాను, నేను గెలుస్తాను, గెలిచి చూపిస్తాను, నా దెబ్బ ఏంటో వచ్చాక జగన్ 2.0 చూపిస్తానని చెప్పి కూడా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు 2027లోనే కాదు 2040లో కూడా పాదయాత్ర చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం అన్నది కల. ఎందుకంటే ఇక్కడ పనిచేస్తున్నది ఒక విజన్ ఉన్న నాయకుడు, భావితరాల భవిష్యత్తు కొరకు పనిచేసే నాయకుడు chandrababu నాయుడు గారు, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు, అదే రకంగా నరేంద్ర మోడీ. ఈ కూటమి ప్రభుత్వం కలిసి ఉన్న నాళ్ళు కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో పాదయాత్ర చేస్తే ప్రజలే నిజంగా అతన్ని తిరగబడి తన్నుతారు. ఎందుకంటే నువ్వు ఆ రోజుని ప్రజలకు చేసింది ఏమీ లేదు, మాకు అభివృద్ధి అంటూ ఏమీ చేయలేదని ప్రజలే తిరగబడి జగన్మోహన్ రెడ్డి మీద తిరగబడే కార్యక్రమం అయితే 2027లో పాదయాత్ర చేస్తే జగన్మోహన్ రెడ్డికి బుద్ధి మాత్రం బాగా చెబుతారు ప్రజలు.